ప్రొద్దుటూరు పట్టణంలోని కొర్రపాడు రోడ్డు నుంచి వైఎంఆర్ కాలనీ వెళ్ళు దారిలో ఉన్న మున్సిపల్ కూరగాయల మార్కెట్ వెలుపల వెలసిన శ్రీ శ్రీ బాట పెద్దమ్మ తల్లి దేవస్థానంలో శుక్రవారం మధ్యాహ్నం పౌర్ణమిని పురస్కరించుకుని మోపూరు ఆంజనేయ రెడ్డి కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా దేవస్థానం ధర్మకర్త అమ్ముల దీన్నే సుధాకర్ మాదిగ మాట్లాడుతూ గత 14 సంవత్సరాలుగా ఈ పెద్దమ్మ తల్లి దేవస్థానం వద్ద క్రమం తప్పకుండా ప్రతి పౌర్ణమి రోజు దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. అదేవిధంగా గతంలో ఒక ఏడాది కాలం పాటు ప్రతిరోజు మధ్యాహ్న సమయంలో అన్నదాన కార్యక్రమం తన శక్తి వంచన మేరకు ఏర్పాటు చేయడం జరిగిందని గుర్తు చేశారు. దళితుడునని తనను చిన్నచూపు చూస్తూ కొంతమంది నా ఎదుగుదలను ఓర్వలేక గుడిని కూల్చేందుకు సన్నాహాలు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు లేనిపోని ఆరోపణలు సృష్టిస్తూ తనపై మున్సిపల్ కమిషనర్కు నిరాధారమైన ఫిర్యాదులు చేయడం వల్ల గుడి ఆవరణంలో ఉన్న పలు రూములను పడగొట్టడం శోచనీయమన్నారు. అయినా భక్తులు పెద్దమ్మ తల్లి దీవెనలు తనకు మెండుగా ఉన్నాయని ఈ విషయంపై రాజీలేని పోరాటం చేస్తారని స్పష్టం చేశారు.
కూరగాయల మార్కెట్కు ఇస్కాన్ టెంపుల్కు మధ్యనున్న పెద్దమ్మ తల్లి గుడి వద్ద మోపూరి రామాంజనేయ రెడ్డి ఫ్యామిలీ ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ప్రజలకు భోజనాలు ఏర్పాటు చేసినారు. మామూలుగా అయితే ప్రతిసారి భోజనాలు ఇక్కడ ప్రజలకు పెట్టేటప్పుడు నిన్న కమిషనర్ గారు దుబ్బిన స్థలంలో వంట వండి పెట్టేవాళ్ళం, భోజనాలు కూడా అక్కడే తినేవాళ్ళు. కమిషనర్ పుణ్యమా అని, మరియు ఫిర్యాదు చేసిన వారి పుణ్యమా అని, మరియు కొంతమంది రాజకీయ నాయకులు పుణ్యమా అని ప్రజలంతా రోడ్డు మీద తిన్నారు, వాన పడుతున్న వానకు తిన్నారు. ఏమి ఇక్కడ ఒక దళిత నాయకుడిని ఇంత మెయింటెనెన్స్ చేస్తున్నా అంటే వీళ్ళు జీర్ణించుకోలేకపోయారు. అయ్యా మేము ఒకటే చెప్తున్నాం, కమిషనర్ గారు కానీ నాయకులు కానీ మరియు ఫిర్యాదు చేసిన వాళ్ళకి కానీ, మీరు నన్ను గుడ్డలు లేకుండా చేసినా కానీ ప్రజలకు అన్నదానం చేసేదే మీరు జీర్ణించుకోలేకపోతారు. ఇక్కడ పెద్దమ్మ గుడి దగ్గర అన్నదానం చేస్తూనే ఉంటా, నాకు గుడ్డలు లేకుండా చేసినా కానీ అన్నదానం చేస్తూనే ఉంటా, మీరు జీర్ణించుకోలేరు. నన్ను అనుకున్న వాళ్ళంతా, నా గురించి నన్ను తొక్కాలని అనుకునే వాళ్ళంతా వాళ్ళకు ఒకటే హెచ్చరిక చేస్తున్నా, నన్ను తొక్కాలంటే దేవుడు పైకి తీసుకోవాలి తప్ప మీతో కాదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. గుడి రూములు తొలగించారని చెప్పేసి చూడడానికి స్వచ్ఛందంగా పెద్దమ్మ తల్లి భక్తులు ప్రజలు ఎంతో మంది భారీగా తరలి వచ్చినారు. ఈరోజు 2000 మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ అడిగిన వాళ్ళందరూ వాళ్ళకి జరిగిన విషయాలు చెప్తున్నాము. అమ్మ తల్లి పెద్దమ్మ తల్లి గుడి డెవలప్మెంట్కు పెట్టుకునే ఆ రూములు రాజకీయం చేసి కమిషనర్ గారు అయితేనేమి, కొంతమంది నాయకులు అయితేనేమి ఈ విధంగా చేసినారని వచ్చిన వాళ్ళందరికీ చెప్పినా వాళ్ళు అడుగుతుంటే ఇంకా చెప్పలేకపోతున్నాం. వాళ్ళు ఒకటేమైనా అడుగుతూనే ఉంటారు. ఈ డెవలప్మెంట్ను మేమున్నాము అని వాళ్ళే హామీ ఇచ్చిపోయారు. పెద్దమ్మ గుడి స్థలము ప్రజలు మేముండాం అయ్యా, ఎప్పుడైనా పిలుచుకొని వాళ్ళు హామీ ఇచ్చారు సార్, నాకు సంతోషకరం.